బొత్స నారాయణకు తీవ్ర అస్వస్థత గురి కావడంతో హుటాహుటిన హాస్పిటల్కు వెళ్లారట A P deputy C M power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఏపీలో వైసీపీ సీనియర్ నేతల్లో ఒకరైన ఉత్తరాంధ్ర నాయకుడు బొత్స సత్యనారాయణ ఇవాళ అకస్మాత్తుగా అస్తవ్యస్తకు గురయ్యారు. విశాఖలో పార్టీ పిలుపు మేరకు నిర్వహిస్తున్న వెన్నుపోటు దినం నిరసనలో పాల్గొంటున్న సమయంలో బొత్స అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయారు. దీంతో వైసీపీ నేతలు ఆయన్ను హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. వైద్యం కూడా అందించారు. ఈ నేపథ్యంలో ఆందోళన ఉన్న పార్టీ శ్రేణులకు ఊరట కలిగించేలా వైసీపీ బొత్స హెల్త్ అప్డేట్ను విడుదల చేసింది. బొత్స సత్యనారాయణ తాజా ఆరోగ్య పరిస్థితిపై వైసీపీ కొద్దిసేపటి క్రితమే ట్వీట్ కూడా చేసింది. ఇక ఇందులో ఆయన ఆరోగ్యంగా ఉన్నట్లు వెల్లడించింది. అంతేకాదు, హాస్పిటల్లో బొత్స నడుస్తూ మాట్లాడుతున్న వీడియోను సైతం పోస్ట్ చేసింది. దీంతో బొత్స హెల్త్ అప్డేట్పై వైసీపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే బొత్స ఆరోగ్య పరిస్థితిపై పదుల సంఖ్యలో ఫోన్లు వస్తుండటంతో వైసీపీ అధికారికంగా వివరాలు వెల్లడించి వారికి ఊరటనిచ్చింది. ఇక బొత్స సత్యనారాయణ గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆయన్ను వైసీపీ ఎమ్మెల్సీగా గెలిపించుకొని మండలిలో విపక్ష నేత హోదా కూడా ఇచ్చింది. అయితే ఇప్పుడు బొత్స సత్యనారాయణ హాస్పిటల్లో చేరడంతో A P
Deputy C M power star Pawan Kalyan ప్రత్యేకంగా హాస్పిటల్కు వెళ్లి తనను పరామర్శించి తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే బొత్స సత్యనారాయణ ఆరోగ్య పరిస్థితిపై ఇలా పవన్ కళ్యాణ్ ఆరా తీయడంతో ఇటు వైసీపీ శ్రేణులు కానీ అట అలాగే జనసేన శ్రేణులు కానీ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.